సార్, ఓవరాల్గా నీతి ఆయోగ్ రిపోర్ట్ కావచ్చు, ఇప్పుడు మీరు చెప్పిన మొత్తం చూస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మనం ఏ విధంగా రివైవ్ ప్యాకేజ్ అడిగామో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని గురించి కూడా రివైవ్ ప్యాకేజ్ అని కోరే అవకాశం ఉందా సార్?
నిన్ను పంపించాలి ఇప్పుడు నెగోషియేటర్గా.
అలయన్స్ ధర్మంలో ఏమన్నా వస్తాయేమో చూడండి
నేను నిన్ను పంపించాలన్న నెగోషియేటర్గా నువ్వైతే సరిపోతావు కాదు. ఏదైనా రాష్ట్ర మనం పద్దెనిమిది రాష్ట్రాల్లో మనం ఒక రాష్ట్రం, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మనం ఒక రాష్ట్రం గుర్తుపెట్టుకోవాలి.
సార్.
ఎనిబడి
ఇక్కడ డెప్ట్ సర్వీస్ గురించి, డెప్ట్ గురించి మాట్లాడినప్పుడు ఇందాక మీరు చెప్పిన దాంట్లో త్రీ ల్యాక్స్ సంథింగ్ ఉంది సార్. నేను ఫిగర్స్ కరెక్ట్గా రాసుకోలేదు. అవి కేవలం గవర్నమెంట్ బారోవింగ్స్ అయినా గవర్నమెంట్ కార్పొరేషన్స్ ఇవి ఉన్నాయి కదా, అవి క్యాలిక్యులేట్ చేయలేదా? ఎట్లా అది ఆ కంక్లూజన్ ఎట్లా వచ్చింది చెప్పగలరా?
అవి కూడా వేరే ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి, అవి కూడా ఇది వీళ్ళు లెక్కేసింది గవర్నమెంట్ బారోయింగ్స్ అవన్నీ ఇచ్చారు,
సార్ సార్ అప్పట్లో అప్పటి గవర్నమెంట్ కాగ్ ఇచ్చిన లెక్కల ఆధారంగా నీతి ఆయోగ్ తయారు చేసింది సార్.
నీతి ఆయోగ్ చేసింది.
అప్పుడు చాలా వాస్తవాలు బయట పెట్టలేదు. అనధికార అప్పులు ఉన్నాయి, ఎఫ్ఆర్బిఎంకి లోబడి అంటే వాళ్ళకి దానికి వర్తించకుండా చేసిన అప్పులు ఉన్నాయి. అవన్నీ లెక్కిస్తే మీ ప్రజెంటేషన్ అలా ఉంటే ఇంకా బాగుండేది సార్. ఇది నీతి ఆయోగ్ రిపోర్ట్ మాత్రమే మీరు ప్రజెంట్ చేస్తున్నారు
అంటే నేనేమంటా, నీతి ఆయోగ్లోనే ఈ విధంగా ఉంటే మనం ఎక్కడున్నాం, మీరు ఆఫ్ బారోయింగ్స్ అవన్నీ ఎక్కడున్నాం మనం వైట్ పేపర్లో ఇచ్చాం మనం,
కాదు సార్. ఇదే పారామీటర్స్లో అవన్నీ కనుక కలెక్ట్ చేసి కనుక చేసుంటే ఎంత ఘోరమైన పరిస్థితో ఇంకా కళ్ళగట్టేది సార్.
అది కూడా ఒకసారి ఇస్తాను నేను.
ఇది పార్షియల్గానే చెప్పినట్టు సార్. ఇది.
పార్షలే, ఇది పార్షియలే, ఇది వాళ్ళు ఇచ్చిన లెక్కని చూసి చెప్పాను తప్ప మనం మొత్తం చేసింది కాదు. మనం ఇచ్చిన లెక్క వేరే ఉన్నాయి, వైట్ పేపర్లో చాలా డెప్త్కి వెళ్ళి ఇచ్చాం.
అని ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ లేవు అని అనేది కదండి. ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ లేవు అని అనేది
అదే అందుకనే మనం ఆ పెండింగ్ పేమెంట్స్ కూడా దీంట్లో లేవు, అవన్నీ లేవు కాబట్టి అవి యాడ్ చేసి ఇంకా వరస్ట్గా ఉన్నాం.
లేవండి. అదర్ then FRBM తీసుకొచ్చినవి కూడా లేవండి ఇందుట్లో.
అదే మొత్తం వాళ్ళు చేశారంటే ఫైనాన్స్ కమిషన్ బారోయింగ్స్ కూడా ముందు తీసేసుకున్న డబ్బులు కూడా లేవు, ఎవ్రీథింగ్.
అవును.
అందుకే నేను ఏమంటానంటే ఎవడు ఊహించనటువంటి ఆర్థిక పరిస్థితిని తీసుకొచ్చారండి రాష్ట్రంలో. Never we expected. మొన్న వైట్ పేపర్స్ ఇచ్చాం, కానీ ఇప్పుడు నేను జస్టిఫికేషన్ ఎందుకు చేశానంటే నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుంటేనే ఈ పరిస్థితి ఉంది. నీతి ఆయోగ్ ఓన్లీ వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారమే చేశారు, వాళ్ళు ఎఫ్ఆర్బిఎంలో వచ్చినట్టు చేశారు తప్ప మిగిలిన లెక్కలు వాళ్ళు చేయలేదు. అది చేసి ఆఫ్ బారోయింగ్ కానీ లేకపోతే ఏదైతే అప్పులు ఇప్పుడు ఉన్నటువంటి అవుట్ స్టాండింగ్ బిల్స్ కానీ ఇవన్నీ చూస్తే ఎక్కడికి వెళ్ళిపోతాయి. అదే సమయంలో వీళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులు కూడా ప్రోగ్రామ్స్కి ఇచ్చిన డబ్బులు డైవర్ట్ చేసేసి యూసీసీ ఇవ్వకపోతే మేము ఢిల్లీకి పోతే మేము వాళ్ళని ఒకటి అడిగితే వాళ్ళు ఒక విష్ లిస్ట్ ఇచ్చేవాళ్ళు. మీరు అడుగుతున్నారు బాగానే ఉంది, మీ కథ ఏంటి చెప్పండి, ఎట్లా ఇస్తాం మీకు డబ్బులు, ముందు ఐదు వందల కోట్లు ఇచ్చాను లెక్క చెప్పండి, మూడు వేల కోట్లు ఇచ్చాను లెక్క చెప్పండి అంటే మీరు ఎత్తుక్కుంటే ఆ డబ్బులు డైవర్ట్ చేసేసారు. దానికి డబ్బులు ఖర్చు పెట్టి యూసీలు ఇచ్చి ఇప్పుడిప్పుడు డెబ్బై మూడు డిపార్ట్మెంట్ రెగ్యులరైజ్ చేశాం. That is another problem. ఇంకా పది దాకా ఉన్నాయి, మా దగ్గర డబ్బులు లేవు, ఇంకా ఏదో అవస్థపడుతున్నాం దానికి. ఎన్ని ఉన్నాయి? ఇంకా పది ఉన్నాయా?
నైంటీ ఫోర్లో సెవెంటీ త్రీ రివైవ్ చేశాం.
నైంటీ ఫోర్లో సెవెంటీ త్రీ, ఇంకా ఇరవై ఒకటి ఉన్నాయి.
సార్ ఇంకొకటి, ఇప్పుడు డెప్ట్స్ ఇది ఒకటి అనుకోండి. రెండోది, మీరు క్యాపెక్స్ డిస్కస్ చేసినప్పుడు capital expenditure, even social service expenditure కూడా డిక్లైన్ అయిందని చెప్పారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో గవర్నమెంట్ క్లైమ్ that, ఎవరున్నా గవర్నమెంట్ చెప్పింది మేము అడగాల, మాకు తెలిసింది అంతే ఉంటుంది. నాడు నేడు ప్రోగ్రాంలో ఎడ్యుకేషన్, హెల్త్ సెక్టర్ కింద స్పెండింగ్ జరిగింది అనేది government claim last five years. So దాని మీద ఖర్చు జరిగినా మీకు క్యాపిటల్ సర్వీసెస్ ఎక్స్పెండిచర్ కనిపించాలి. అక్కడ ఎందుకు తగ్గింది, అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
అంటే మనకు ఐదు సంవత్సరాల్లో
అంటే దానికి బిల్స్ వాళ్ళు పే చేయాలి. అంటే వాళ్ళు ఖర్చు పెట్టారు కానీ బిల్స్ ఎప్పుడు మనం పే చేస్తాం.
కొంత పెట్టి కొంత బిల్స్ పే చేయాల, అప్పు పెట్టేసి వెళ్ళిపోయారు కొన్ని. ఇప్పుడు ఒక లక్ష కోట్ల అప్పు ఉంది, ఆ లక్ష కోట్లు ఇవి కూడా ఉన్నాయి.
కాంట్రాక్టర్స్కి ఇవ్వాల్సింది.
కాంట్రాక్టర్స్కి ఇవ్వాల్సిన డబ్బులన్నీ పెండింగ్ ఉన్నాయి, అవుట్ స్టాండింగ్ బిల్స్ అన్నీ పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మేము హాస్పిటల్స్ కడతా ఉన్నారు, ఫౌండేషన్ వేసారు, కొన్ని బిల్డింగ్స్ కట్టారు, డబ్బులు పే చేయలేదు, వెళ్ళిపోయారు.
ఒక హాస్పిటల్ కూడా ఇలా.
సో ఇప్పుడు మీరు క్లియర్ చేయరా డ్యూస్ అన్ని?
దేనికి ఇవ్వలేదు? చేయాలి కదా, చేయకపోతే ఏమవుతుంది? అదే కదా బాధ. ఒకటేసారి చేయాలంటే ఎక్కడున్నాయి?
Sir, sir, as of now,
ఒక రెండు మూడు వేల కోట్లు వస్తుంది రఫ్గా, టూ థౌసండ్ క్రోర్స్ వస్తుంది. ఆ రెండు వేల కోట్లు కూడా ఎక్కువ ఇప్పుడు ఆ పరిస్థితికి వచ్చాం. Every pie we want to save.
sir, as of now, what is our current outstanding debt, sir? Despite whatever we have so far, uh, uh, you know, completed, what is still our current outstanding debt? Number one. Number two question is, you've said how several funds had been diverted as well. Any kind of action that will be taken from the N D A government?
అంటే ఎప్పటికప్పుడు చెప్తున్నాం, ఏదైతే అవుట్ స్టాండింగ్ బిల్స్ అన్నీ
Nine point seven five nine point seven
తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు మొత్తం అవుట్ స్టాండింగ్ డెట్ కానీ ఆఫ్లైన్, ఆన్లైన్ ప్లస్ లైబిలిటీస్ అన్నీ కలిపి తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు ఎక్కడికక్కడ పే చేయకపోతే ఎవరు కూడా వదిలిపెట్టే పరిస్థితిలో ఉండరు. వీళ్ళంతా కోర్టుకు పోతున్నారు. మొన్న మీరు చూశారు, ఒకరు కోర్టుకు పోయి లేనిపోని అనౌన్స్ చేశారు, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా డిఫాల్ట్ అయింది ఒకటి అనౌన్స్ చేసి ఎప్పుడో తీసుకున్న అప్పులు కూడా దానికి కూడా మళ్ళీ, ఎందుకంటే వన్స్ క్రెడిబిలిటీ పోతే రేటింగ్ పడిపోతుంది, రేటింగ్ పడిపోతే అప్పులు ఇవ్వరు, అప్పులు ఇవ్వకుండా ఇచ్చేవాడు కూడా ఇంట్రెస్ట్ పెంచుతారు, బ్యాడ్ స్టేట్ కింద పెట్టేస్తారు, దాని మీద కూడా క్రెడిట్ వర్తీనెస్ పోతుంది. So we are fighting on that. మళ్ళీ కొంతమంది కోర్టులు పోయి డైరెక్షన్ తెస్తున్నారు, దానిపైన కూడా ఏం చేయాలని వర్కౌట్ చేసుకుంటూ ముందుకెళ్ళే పరిస్థితిలో ఉన్నాం.
సార్, ఈ తొమ్మిది లక్షల కోట్లు అనే వాటికి ఇంకా అన్నిటికీ కూడా ఇంకా బిల్స్ పెట్టలేదు కదా సార్?
సార్ తొమ్మిది పాయింట్
ఈ- ఈ- ఇంకా అన్నిటికీ పెట్టలేదు కదా, కార్పొరేషన్లు కానీ వీటికి సంబంధించిన కూడా ఇంక ఇవ్వలేదు కదా?
లేదు, ఇంకా ఉన్నాయి. అంటే తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు మా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసింది యాజ్ ఆన్ టుడే రఫ్గా. ఇంకేదైనా వస్తే కొద్దిగా రావచ్చు, కానీ ఇప్పటికైతే అది
ఇందులో ఏపీ ఇందులో ఏపీ ఫైనాన్స్ కార్పొరేషన్ అని వాళ్ళు ఒకటి క్రియేట్ చేసి అన్ని గవర్నమెంట్ ఏజెన్సీల దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసుకొని ఖర్చు పెట్టేశారు సార్. అవి కూడా కలిపాయి, అవి అవి మళ్ళీ బ్యాక్ ఇవ్వాలి కదా,
అది కూడా అది కూడా
Nine seventy five A P
కలిపానా?
కలిపారు,
Financial Services Limited.
Financial services తీసుకొని పెట్టారు.
ఇప్పుడు డిస్కమ్ల అప్పులు అవన్నీ కూడా కలిపారు దీంట్లో.
Sir, total diversion of funds. Sir sir total diversion of funds under different heads and total figure ఏమన్నా ఉందా?
అంటే ఇప్పుడు నేను చూపించాను కదా, ఒక పన్నెండు వేల కోట్ల దగ్గర మొత్తం మేము కట్టామని, యూసీస్ కానీ అవన్నీ కానీ అన్నీ కట్టి మళ్ళీ రివైజ్ చేసాం యాజ్ ఆన్ టుడే.
ఫ్యూచర్ ఆదాయం ఎంత అది కూడా ఉందా?
కొన్ని దాంట్లో బిల్స్ కూడా ఉన్నాయి. ప్రజెంట్ కూడా జీరోనే, ఇంకా దాన్ని రివైజ్ చేయాలి ఇప్పుడు. అందుకనే ఫ్లెక్సిబిలిటీ లేకుండా చేశానని చెప్పాను కదా.
సార్, ఏ ఏ పారామీటర్ అంటే దానికి ఏమేమి పారామీటర్స్ చూస్తున్నారు జీరో అనే కంక్లూజన్కి రావడానికి?
నేను అక్కడ చెప్పా కదా, ఒక లాస్ట్ స్లైడ్కి వెళ్ళు, అక్కడ ఎంత అయితే మనం ఇంట్రెస్ట్ పేమెంట్ చేస్తామో రెవెన్యూ ఈక్వల్ అయితే చూపించే. బ్యాక్ వెళ్ళు,
ఆ స్లైడ్లో when interest payment increases more than the G D P.
back back back, ఇంకా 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 back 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 back.
Back
Back ఇది ఇది మీరు చూస్తే growth rate of interest payments equal to G S D P growth rate
growth
More than.
more than G
more than go దానికంటే ఇది పెరిగిపోతాయి.
G S D P కంటే
జిఎస్టిపి కంటే ఇంట్రెస్ట్ ఎక్కువ పెరిగిపోయింది అనుకోండి, అయిపోయింది, ఇంకా అప్పిచ్చేవాళ్ళు ఉండరు.
అప్పుడు debt
అంటే జిఎస్టిపి వల్ల మీకు సపోజ్ ఈసారి జిఎస్టిపి పెరిగింది twelve percent, twelve point nine four.
twelve interest increase
దాంట్లో G S D P twelve point nine four అంటే ఎంత వస్తుంది మొత్తం పదహారు లక్షల్లో?
yes sir, మనకు పదహారు అంటే పద్నాలుగు లక్ష నలభై వేల నుంచి పదహారు లక్షల వచ్చింది sir. So the increases by for twelve nine point nine four percent. Interest rate sir is increasing more than twelve point nine four percent. Interest మనకు భారం ఎక్కువ పెరుగుతుంది.
అదే మెయిన్గా
అంటే ఈ సంవత్సరం మన interest rate more than twelve percent పెరిగితే then it is debt sustainability zero.
Back and back and ఇంకా బ్యాక్ ఎక్కడ ఉంది ఇది ఇక్కడ అది చూపిస్తాం అనుకున్నా. గ్రోత్ రేట్ మనం ఇప్పుడు ఇయర్ గ్రోత్ రేట్కి వెళ్ళండి, అప్పుడు ఒక ఐడియా వస్తుంది.
Year growth
year growth rate అంటే దాంట్లో మళ్ళీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లేదు, ఇన్ ఇంట్రెస్ట్ పేమెంట్స్ లేవు. Next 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 మళ్ళీ మొదటికి వచ్చా, లాస్ట్కి పోవాలి. ఓకే, అక్కడ మీకు ఏదైతే మనకు ఎవ్రీ ఇయరు లాస్ట్ ఇయర్ కంటే ఈ year twelve point nine four percent growth rate పెరిగింది. అంటే పద్నాలుగు లక్షల పద్నాలుగు లక్షల యాభై వేల నుంచి ఒక లక్ష ఒక లక్ష ఇరవై వేలు ముప్పై వేల కోట్లు పెరిగింది. అదే ఇంట్రెస్ట్ పేమెంట్స్ దానికంటే ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇంకా డబ్బులు ఇవ్వరు, బారో చేయడానికి లేదు. ఎప్పుడు కూడా జిఎస్టిపి ఎంత పెరుగుతుందో ఆ ప్రపోర్షన్ ప్రకారం మీరు పెంచుకునే అవకాశం ఉంటుంది.
ఇంకొకటి ఇంకొకటి ఒక నిమిషం.
ఒక స్లైడ్ ఉంది, ఆ స్లైడ్ ఉందా?
He is asking about per capita debt.
ఉంది, అది కూడా అది కూడా ఉంది, ఒక స్లైడ్ ఉంది, కానీ ఇక్కడ ఉందో లేదో తెలియదు నాకు, మా వాళ్ళు చేశారు. ఇంక ఎన్ని నేను పెట్టుకోవాలి, మీతో పెట్టుకోవాలా, ప్రజలకు పెట్టుకోవాలా, ఇంటలెక్చువల్ పెట్టుకోవాలా, ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేయాలా. తలసరి అప్పు ఉంది, తలసరి ఆదాయం కూడా ఉంది, అప్పే ఎక్కువ ఉంది.
సార్ ఇంకొకటి జిహెచ్డిపి గ్రోత్ రేట్ సార్, ఇక్కడ సాంబశివరావు జిహెచ్డిపి గ్రోత్ రేట్ చూసినప్పుడు nineteen twenty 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 one financial ఇయర్స్లో ఫైవ్ పర్సెంట్ కనిపించింది మే ఇప్పుడు స్లైడ్లో. ఆ తర్వాత సమ్వేర్ ఫిఫ్టీన్ కనిపించింది టూ ఇయర్స్. అదే ఆ తర్వాత మళ్ళీ డౌన్ అయింది. Out of five years two years నుంచి చాలా వరకు కోవిడ్ ప్రాబ్లమ్స్ అనేది క్లెయిమ్ చేసింది, అన్ని గవర్నమెంట్లు క్లెయిమ్ చేసినప్పుడు దాని ఇంపాక్ట్ ఉన్నప్పటికీ థర్టీన్ పర్సెంట్ అది someone can you show that slide sir?
అప్పుడు
Fifteen percent ఉంది సార్ మొదటి సంవత్సరం. అదేంటంటే ముందు సంవత్సరం ఏం లేదు కాబట్టి ఇవన్నీ రెండు రూపాయలు
అదే లో బేస్లో లో బేస్లో ఉన్నప్పుడు ఏమీ లేనప్పుడు నెక్స్ట్ ఇయర్కి ఆ బేస్ నుంచి పెరుగుతుంది ఆటోమేటిక్.
అంటే యాజ్ యావరేజ్లో కొంచెం తగ్గినప్పటికీ గ్రోత్ రేట్ కనిపిస్తుంది. అంత గ్రోత్ రేట్ ఉన్నా కానీ ఎందుకు ఫైనాన్షియల్ హెల్త్ ఇలా డిటరియరేట్ అయ్యింది అనేది.
అంటే మీరు వచ్చింది ఏంటంటే నీకు ఆదాయం వంద రూపాయలు వస్తుంది. ఒకసారి ఏదో నువ్వు యాక్సిడెంటే నీ జాబ్ కూడా పోలేదు, కట్ చేశారు, నువ్వు వెయ్యి రూపాయలు అప్పు చేసావు, ఏమవుతుంది? కట్టాలి కదా వడ్డీ, ఎవరు కడతారు? అదే జరిగింది ఇక్కడ. నీకు ఇబ్బంది వచ్చింది, నువ్వు ఖర్చులు తగ్గించుకోవాలి తప్పదు, కానీ ఎక్కడో ఎవరన్నా దానం అన్నా చేయాలి. రెండు చేయకపోతే ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఇష్టానుసారం ఖర్చు పెట్టి ఇష్టానుసారంగా దుర్వినియోగం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. అందుకే మీరు చూపించింది నేను ఏ విధంగా ఎక్స్పెండిచర్ క్యాప్ గ్రాడ్యువల్గా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గింది, ఆదాయం తగ్గిపోయింది, ఖర్చులు మాత్రం పెరిగాయి, అప్పులు పెరిగాయి, డెట్ సస్టైనబిలిటీ జీరోకి వచ్చేసాం. జలసాలు చేసేటప్పుడు ఊర్లో కొంతమంది తిరుగుతూ ఉంటారు, మోసం చేసి డబ్బులు తెస్తూ ఉంటారు. అవన్నీ వాళ్ళు తెలుసుకునే కొద్దికి లేట్ అవుతుంది, తెలుసుకుంటే డబ్బులు ఇచ్చేది మానేస్తారు. అప్పుడు ఇటు బండారం బయటపడుతుంది, ఐపీకి వెళ్తాడు.
కోవిడ్ సంవత్సరంలో ఒక వింత ఉంది సార్. దాంట్లో nation wide minus growth rate ఉంది, తెలంగాణ కూడా మైనస్ ఉంది, కానీ ఏపీలో మాత్రం ఫైవ్ పర్సెంట్ గ్రోత్ రేట్ చూపించారు, ఫోర్ పాయింట్ ప్లస్. ఇందాక మీరు ఇచ్చిన స్లైడ్
అంటే నేను అటు చూపించిన దాంట్లో ఇక్కడ ఇది
ఇది కాదు సార్,
పర్ క్యాపిటల్ ఇన్కమ్ చూడండి, అక్కడ
Per capita debt sir seventy four నుంచి
పైన పర్ క్యాపిటల్ ఇన్కమ్, కింద పర్
పైన పర్ క్యాపిటల్ ఇన్కమ్ మీరు చూస్తే ఇన్ ఫిగర్స్ లేదా ఫిగర్స్లో ఉంటుంది చూడండి, గ్రోత్ రేట్ ఉంది కానీ
కింద
ఇది సార్, ఇయర్ వైజ్ గ్రోత్.
ఎంత ఉందని అప్పటికి ఇప్పటికి పర్ క్యాపిటల్ డెట్ ఎంత ఉంది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత ఉంది. పర్ క్యాపిటల్ డెట్ అయితే ఇరవై నాలుగుకి ఒక లక్ష నలభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు, పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చి రెండు లక్షల ముప్పై నాలుగు వేల నలభై వేలు ఉంది. That is where we are now. ఇంకా మీరు చెప్పింది
కరోనా టైంలో nation wide minus growth rate ఉంది సార్, తెలంగాణ కూడా మైనస్ ఉంది, ఏపీలో మాత్రం ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రోత్ అంటూ చూపించారు.
అది నేను చెప్పేది మేనేజ్ చేశాను, కిందికి వేశాను, పైన ఉండే కిందనే వేసాడు.
మీరు ఇచ్చిన స్లైడ్లో, నీతి ఆయోగ్ స్లైడ్
పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉండేది కిందికి తెచ్చాడు.
వీళ్ళు ఇచ్చిన ఫిగర్స్ మీద వాళ్ళు బేస్ అయ్యారు.
అదే వీళ్ళు ఇచ్చిన ఫిగర్స్ కాబట్టి ఎక్కడ లేని మన దగ్గర గ్రోత్ చూపించారు.
అందుకే నేను ఆ స్లైడ్ చూపించాను. గ్రోత్ రేట్ చూపించండి ఒకసారి. నేను చూపించిన దాంట్లో గ్రోత్ రేట్ ఉంది year wise
ఆ G S D P growth rate
Telangana Andhra.
Telangana Andhra
నేషన్
ఆంధ్ర కూడా ఉంది. వెళ్ళు ఇంకా next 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 yeah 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 ఒక్క నిమిషం. పదమూడు పాయింట్ సున్నా ఏడు, పదహైదు పాయింట్ ఒకటి సున్నా, పదమూడు పాయింట్ నాలుగు ఏడు, పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు. ఇక్కడికి వచ్చేది
ఇరవై ఇరవై ఒకటిలో సార్, ఇరవై ఇరవై ఒకటి చూడండి సార్.
పది పద్దెనిమిది పంతొమ్మిది వచ్చే కొందికి పదకొండు పాయింట్ ఒకటి నాలుగు, ఇక్కడ ఇరవై ఇరవై ఒకటి ఐదు పాయింట్ ఏడు, పంతొమ్మిది ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు.
తెలంగాణ మైనస్
ఆ రెండు సంవత్సరాలు మ్యానిపులేట్ చేశారు పైది.
Telangana Telangana minus zero point seven four.
Yes,
nation wide కూడా minus one point two zero sir, ఇక్కడ మాత్రం ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంది.
అందరిది అక్కడ చేశారు. అక్కడ కూడా one point minus one point zero two zero.
వాళ్ళందరికీ తెలిసింది ఏంటంటే ఇక్కడ నుంచి మెయిల్స్ పెట్టి కింద నుంచి ఆ ఫిగర్స్ మీరు మాకు పంపండి అని చెప్పి తెప్పించారు.
అదే మనం ఇచ్చిన లెక్కల ఆధారంగానే వస్తుంది కాబట్టి.
వాళ్ళు ఇక్కడ నుంచి మెయిల్స్.
కొంతవరకు వాళ్ళు కూడా వెరిఫై చేస్తారు, కానీ కరోనా సమయంలో వెరిఫై చేయలేదు.